గగన్, భూమి వాళ్ళందరూ, శరత్చంద్ర, అపూర్వ వాళ్ళందరూ అమ్మవారి పూజ దగ్గర ఉంటారు. అప్పుడు గగన్, భూమి ఇద్దరు డ్యాన్స్ అదరగొడుతూ ఉంటారు. భూమి, గగన్ అలా జంటగా డ్యాన్స్ చేస్తూ ఉంటే శారద చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న అపూర్వ మాత్రం, భూమి నువ్వు కాసేపట్లో చస్తావు కదే, ఈ కాసేపు సంతోషంగా డ్యాన్స్ చేయి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అలా భూమి గగన్ డ్యాన్స్ చేస్తూ ఉంటే అక్కడ ఉన్నట్లుండి గాల్లోకి రంగులు విసిరి కొడతారు. ఆ రంగుల్లోనే భూమిని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోతారు. గగన్ భూమిని గమనించుకోకుండా, పక్కన భూమి లేదని కూడా చూసుకోకుండా తాను మాత్రమే డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అప్పటికే భూమి మిస్ అయిపోయి ఉంటుంది. తర్వాత పూజారి గారు ఇప్పుడు మిగిలింది రావణ దహనం అని చెప్పటంతో రావణాసురుని దహనం చేయటానికి ఒక పెద్ద రావణాసురుడి విగ్రహాన్ని రెడీగా పెట్టి ఉంటారు. ఆ రావణుడి బొమ్మలోనే భూమిని కట్టేసి ఉంటారు. తరువాత శారద దగ్గరికి గగన్ రావటంతో, రే గగన్ భూమి ఎక్కడ్రా అని శారద అడగటంతో అప్పుడు గగన్ అవును భూమి కనిపించట్లేదే అని వెతకటం మొదలు పెడతాడు. భూమి భూమి అని కేకలు పెడుతూ అక్కడ చుట్టుపక్కల మొత్తం కూడా వెతుకుతూ ఉంటే రావణ్లో ఉన్న భూమిని దూరం నుంచి అపూర్వ నక్షత్ర చూసి అది కాసేపట్లో చస్తుంది, ఎలాగూ ఈ రావణాసురుని తగలబెట్టేది మా బావనే అని అపూర్వ చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర చేతికి ఆ అగ్ని బాణం వదలమని ఇచ్చేస్తారు. వదులు బావా వదులు అని అపూర్వ చెప్తూ ఉంటుంది. శరత్చంద్ర చాలా సంతోషంగా రావణుడి పైకి ఆ అగ్ని బాణం వదలగానే అక్కడ మంటలు అలుముకుంటాయి. భూమి కట్లతో కట్టివేయటం వల్ల ఇక వదలలేక విడిపించుకోలేక విలువిల్లాడిపోతూ ఉంటుంది. గగన్ భూమి కిందనే నిలబడి భూమి భూమి అని కేకలు పెడుతూ ఉంటాడు. అయితే భూమి మాట్లాడటానికి కూడా వీలు లేకుండా నోరును కూడా కట్టేసి ఉంటారు. అయ్యో బావ కిందనే ఉన్నాడు, నా మాటలు ఎలా వినపడతాయి, నేను మాట్లాడలేను కదా అని భూమి అనుకుంటూ మంటల్లో చిక్కుకొని ఉంటుంది. ఇక అలా రావణుడు దహనం అయిపోవటంతో భూమి చుట్టూ మంటలు అలుముకోవటంతో ఎస్ అది చస్తుంది అని అపూర్వ అనుకుంటూ ఉంటే అప్పుడే భూమి చేతుల దగ్గర మంటలు అలుముకొని భూమికి సంబంధించిన ఏదో ఒక క్లాతో ఏదో గగన్పై పడిపోతుంది. అది చూసుకున్న గగన్ వెంటనే పైకి చూస్తాడు. అక్కడ భూమి మంటల్లో ఉంటుంది. వెంటనే వెళ్ళి భూమి భూమి అంటూ స్పృహ కోల్పోతున్న భూమిని కాపాడుతూ ఉంటాడు.